Hi, hello, welcome back to our channel Uma Official 4552. యాక్చువల్గా ఇదైతే దసరాకు ముందు రోజు అనమాట. మార్నింగ్ ఒక వీడియో అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా ఈవినింగ్ అయితే ఈ లైట్స్ అయితే సెట్ చేద్దామని అన్నీ ప్రిపేర్ అయితే చేసాం, అన్నీ సెట్ చేసేసాం. లాస్ట్లో ఏమైందంటే అవి సెట్ చేశాను, ఇంట్లోకి వచ్చి రాగానే మా చోటుగాడైతే ఆ లైట్స్ అన్నీ కొరికేసింది. ఎంత కష్టపడి పెట్టామో మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఇంకా చేసేదేం లేదు కదా మరి. ఇంకా మా చోటుగాడైతే మేము బాంబులు పేలుస్తుంటే మాతో పాటు పార్టిసిపేట్ చేశాడు. మా సహస్ర అయితే 1 వీక్ నుంచి అడుగుతుంది, బాంబులు కావాలి డాడీ, బాంబులు కావాలని. ఎందుకంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది అనమాట బాంబుల షాపు. బట్ మేము ఏంటంటే ఎందుకులే పిల్లలకి అనేసి తీసుకోలేదు. పిల్లలకి ఏదన్నా కావాలి అంటే అప్పటికప్పుడు తెచ్చి ఇవ్వడం అలా చేయకండి, ఎందుకంటే దాని విలువ వాళ్ళకి తెలియాలి కదా. ఇంకా ఫైనల్గా అయితే మేము క్రాకర్స్ అయితే కాల్చడానికి ట్రై చేస్తున్నాం. బట్ మా సహస్ర అయితే అస్సలు క్రాకర్స్ కావాలంటది, కానీ ఎంత భయపడుతుందో. మా బన్నుగాడు కూడా అంతే, క్రాకర్స్ అంటే ఫుల్ భయం. కానీ క్రాకర్స్ ఒకళ్ళు కాలుస్తుంటే చూసి ఎంజాయ్ చేయడమే అనమాట వాళ్ళు. మేము నిన్న క్రాకర్స్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏ షాప్ అయితే ఏముందిలే అనేసి మేము ఒక షాప్లోకి అయితే వెళ్ళాము. నెంబర్ 93 అనుకుంటా. బిల్ మాత్రం చాలానే వేశాడు, కానీ బర్గెన్ చేస్తే ఇస్తాడు. మొత్తం 40% ఆఫ్, 70% ఆఫ్ అని మొత్తం సేల్ పెట్టారనమాట అన్ని షాప్స్లలో. బట్ కాస్ట్ మాత్రం టూ మచ్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఈ ఎగ్జిబిషన్కి. చాలా క్రౌడ్ ఉండే. ఇంకా చిన్న చిన్న పిల్లలు మా షాప్కి రండక్క, మా షాప్కి రండక్క అని రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ పిల్లలతో అలా చేయించారు. నాకెందుకో అది నచ్చలేదు. ఇంకా ఫైనల్గా ఒక షాప్లో అయితే తీసేసుకొని బయటకైతే వచ్చాం. బయటకు రాగానే మా బన్నుగాడు అయితే గన్స్ కావాలన్నాడు. సర్లే వాడు గన్ కావాలన్నాడు అనేసి చిన్నప్పుడు టపాకాయలు పేలుస్తారు కదా, అవి తీసుకున్నాం అనమాట. అది ఈచ్ వన్ వచ్చి మాకు 100 రూపీస్ పడింది. ఇంకా సర్లే ఇద్దరికి తీసుకోవాలి కదా అనేసి తీసేసుకున్నాం. రీల్స్ కూడా తీసుకున్నాము. అంత కలిపి ఓ 350 అయ్యి ఉంటుంది. ఇంక ఇవేంటో నాకు తెలీదు, షార్ట్స్ అనుకుంటా. ఇది 20 పీసెస్ వచ్చి 600 పడింది. ఒక షాప్లో అడిగితే ఇవే 900 చెప్పాడు. ఇంకా నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో శ్రీ శక్తి గణపతి ఫైర్స్ అని, ఆ షాప్లో అయితే నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. బట్ నేను అనుకున్నాను ఫస్ట్ ఆ షాప్కి వెళ్ళకుండా ఈ షాప్కి వెళ్ళి ఉంటే బాగుండేది కదా, కాస్ట్ కొంచెం తగ్గేది అనిపించింది. ఎనీవే ఇంకా మనకు అలా రాసి పెట్టింది అంతే. ఇంకా ఎప్పుడైనా కావాల్సి వస్తే వాళ్ళ షాప్ అడ్రస్ అయితే ఇచ్చారు, ఇంకా అక్కడ తీసుకోవడమే, ఇంకేమీ లేదు. ఇవన్నీ బాంబులన్నీ కలిపి మేమైతే 3000కి పర్చేస్ చేసాం.
అన్ని బాంబులు 3000 అంటే వర్తేనా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, అరౌండ్ 6:30 అయ్యి ఉంటుంది. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకొని నేను ఇంకా క్రాకర్స్ దగ్గరికి వచ్చేసరికి 9:30 అయిపోయింది. నేను ఇంట్లో పని చేసినంతసేపు మా సహస్ర, బన్ను నా వెనకనే తిరిగారు, మమ్మీ ఇంకెంతసేపు, మమ్మీ ఇంకెంతసేపు అని. వాళ్ళు నార్మల్గా ఫుడ్ తినండిరా బాబు అంటే అస్సలు తినరు. ఇంకా క్రాకర్స్ ఉన్నాయి కదా, మీరు తింటేనే, ఫుడ్ తింటేనే క్రాకర్స్ పేలుద్దాం అనేసరికి ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా తినేశారు. మా పిల్లలైతే అస్సలు కారం ముట్టుకోరు. కారం కొంచెం తగిలిచ్చానంటే ఇంకంతే, అన్నం కూడా తినరు. ఇంకా కొంచెం కారం అలవాటు చేయాలంటే ఏమేం చేయాలో కొంచెం టిప్స్ చెప్పండి తెలిసిన వాళ్ళు. ఇవైతే ఫస్ట్ టైం పేల్చడం, చూడడం కూడా దగ్గరుండి. ఇప్పటిదాకా బాంబులు పేల్చిన దాకా చాలా సరదాగా చూశాడు మా బన్ను. ఇంకా అది ఎప్పుడైతే పేల్చామో ఇంకా వద్దు మమ్మీ పద ఇంట్లోకి వెళ్ళిపోదాం, బాంబులు వద్దు వద్దు అని గోల చేశాడు. చూడండి వాడు చూస్తేనే ఎంత భయపడుతున్నాడో. ఇంకా వద్దు మామయ్య వద్దు వద్దు అని బతిలాడుతున్నాడు. వాడికి అంత భయం వేసింది. ఇంకా చోటుగాడు కూడా చూడండి పక్కన ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదామా అని చూస్తుంది ఆ సౌండ్కి. లిటరల్లీ అవి కాకర పూలు పేల్చినంతసేపు మా చోటుగాడు సైలెంట్గా చూశాడు. ఎప్పుడైతే ఈ బాంబు పేల్చాడో కథం, ఇంకా అది కూడా ఇంట్లోకి పారిపోయింది అనమాట. చాలా భయం వేసింది ఆ సౌండ్కి దగ్గరుండి చూస్తే. కానీ పైకి వెళ్ళాక పేలితే కొంచెం లైట్ వస్తుంది కదా, చాలా సరదాగా అనిపించింది. ఫస్ట్లో చెప్పాను కదా మా చోటుగాడు కొరికేసిందని, ఇదిగో చూడండి పెట్టిన 1 మినిట్కే ఇలా చేసేసింది. నాకైతే చాలా బాధ అనిపించింది. మా అన్నయ్యకి మా నరేష్ గారికి అయితే అవే నచ్చినాయి, ఊరికే అవే పేలుస్తున్నారు. ఇంకా మా నరేష్ గారు అయితే చూడడం వరకే, అవి చూసి అంటే పేల్చడానికి చాలా భయపడ్డాడు, అసలు ఒక్కటి కూడా పేల్చలేదు. కానీ వాడే తీసుకున్నాడు కావాలని. ఇంకా అవి పేలుస్తున్నారని మమ్మీ ఇంట్లోకి వెళ్దాం రా, వద్దు మమ్మీ ఇక్కడ వద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ రా మమ్మీ ఇంట్లోకి వెళ్దాం నాకు భయంగా ఉంది అంటున్నాడు. మా చోటు కూడా మా బండి వెనకనే ఉరికొచ్చేసాడు ఇంకా లోపలికి. ఇంకా మా సహస్ర అయితే కొంచెం ఎంజాయ్ చేస్తుంది, బట్ లోపలైతే భయంగానే ఉంది తనకి. ఇంకా భయపెట్టడంలో వాడిని మా అన్నయ్య తర్వాత అనమాట, ఎంత భయపడతాడో అంత లైక్ చేస్తాడు వాడిని. మీరు ఈ దీపావళికి క్రాకర్స్ పేలుస్తున్నారా? ఎంతమంది పేలుస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ ఎక్కడెక్కడ వరకు రీచ్ అవుతున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ నియర్ ప్లేస్ అనమాట. వీటిని జువ్వలు అంటారంట, జస్ట్ ఇప్పుడే కనుక్కున్నాను మా బ్రదర్ని. ఇంకా మా బన్నుగాడు చూడండి, అస్సలు ఆ సౌండ్కి ఎంత భయపడ్డాడంటే అంత భయపడ్డాడు. ఈ మధ్యన సహస్ర కూడా నన్ను చూసి మాట్లాడడం నేర్చుకుంటుంది. ఇక్కడ తనైతే చాలా క్యూట్ క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ చాలా బాగా మాట్లాడింది. యాక్చువల్గా ఇది లాంగ్ వీడియోలో నేను ఫస్ట్ టైం అనమాట ఇంత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఇంత లాంగ్ వీడియో సెండ్ చేయడం. నాకు అంత ఎక్కువ మాట్లాడడం కూడా రాదు. నెక్స్ట్ టైం చూద్దాం, ఇంకా బెటర్గా చేద్దామని. ఇంకా మా బన్నుగాడు మా శాస్త్ర కోసం అయితే వాళ్ళ డాడీ స్నాక్స్ తెచ్చాడు. ఈ వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళాడో చెప్పకుండా వెళ్ళాడు, బట్ సర్ప్రైజ్ తెచ్చాడు. మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, షార్ట్ వీడియోలో. ఆబ్వియస్లీ బయటికి వెళ్తే స్నాక్స్ ఖచ్చితంగా తెస్తారు ఏదో ఒకటి. మా సహస్ర దగ్గర ఏమైనా ఉంటే ఒక పీస్ ఇస్తుంది, కానీ మా బన్నుగాడు అయితే అస్సలు చేయి జార్చడు. ఫైనల్గా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. అస్సలు మా బన్నుగాడికి మా వాళ్ళ డాడీ వచ్చారంటే నేను అస్సలు కనపడిన వాడికి, అంత లైక్ వాళ్ళ డాడీ అంటే. ఇంకా మా సంతు కూడా రెండు క్రాకర్స్ అయితే పేల్చాడు. ఈయన చేసేది తక్కువ, పిక్స్ ఎక్కువ తీస్తాడు. ఇంకా అంత అయిపోయాక ఫ్యామిలీ వైబ్స్ వద్దా, అందుకే ఇలా లాస్ట్లో అయితే మేము ఒక చిచ్చుబుడ్డి అయితే పేల్చాము. ఇలాంటి వీడియోస్ అన్నీ గోల్డెన్ వైబ్స్లా మిగిలిపోతాయి లైఫ్లో. ఇంకా నా వీడియో చూస్తూ లైక్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్.